హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే లేయర్ ఫ్రాక్ అండి. లేయర్ ఫ్రాక్కి పై టాప్ కుడతాం కదా, పైన లేయర్ ఫ్రాక్ నేను తర్వాత చూపిస్తాను, దీని నెక్స్ట్ అదే ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి దానికి పైన బాడీ కుడుతున్నా అన్నట్టు. ఈ బాడీ చూడండి, నేనైతే ఇక్కడ బోట్ నెక్ పెట్టినండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తూ చూస్తే మీకు అస్సలు అర్థం కాదు. వీడియో మొత్తం చూస్తే ఖచ్చితంగా మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అసలు ఇది ఏంటంటే డైలీ వేర్ శారీ, ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ శారీ అన్నట్టు. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ శారీ కానీ డ్రెస్ లాగా డిజైన్ చేస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ డ్రెస్ లాగా అట్లా చాలా మంచిగా అనిపిస్తుంది. లుక్ కూడా చాలా బాగుంది అన్నట్టు, హెవీ లుక్ ఉంది. అసలు ఇది శారీ క్లాత్ లాగానే అనిపిస్తలేదు వేసుకున్నాక. మా పాప వేసుకున్నది కూడా నేను లాస్ట్లో చిన్న చిన్న పిక్ కూడా పెట్టిన అన్నట్టు, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చిందండి, అందుకే నేను పోస్ట్ చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా బోట్ నెక్ అయితే ఫస్ట్ బోట్ నెక్ షేపు నేను ఇట్లా షేప్ కట్ చేస్తాం కదా, కట్ చేసిన దాని మించి కుట్టు వేసుకొని రివర్స్ తీస్తున్నా. ఏంటంటే కటింగ్ అనేది లైవ్లో పెట్టినండి, వీడియో స్టిచ్చింగ్ ఒకటి వీడియో చేస్తున్నా అన్నట్టు. స్టిచ్చింగ్ వీడియో ఇట్లా పోస్ట్ చేసిన. క్లాత్ కూడా ఎంత బాగుందంటే స్మూత్గా ఉంది. అసలు సమ్మర్లో కూడా ఇబ్బంది ఏం లేకుండా వాషబుల్గా మంచిగా డైలీ వేర్కి బాగుంటుంది అన్నట్టు. రోజు పిల్లలు, మా పిల్లలు సాటర్డే సాటర్డే కలర్ డ్రెస్ వేసుకుంటారు అన్నట్టు. కలర్ డ్రెస్కి ఇంకా నేను అన్నీ దాదాపు క్లాత్స్ తీసుకొని ఇట్లా శారీస్ అట్లా స్టిచ్చింగ్ చేసిన డ్రెస్సెసే వేస్తుంటా. దాదాపు కొన్నవి అయితే ఉండవండి, కొన్నవి ఉన్నాయి కాకపోతే ఎక్కువ రోజులు ఉండట్లేవు అవి. ఎంత మంచి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టినా కూడా ఎక్కువ రోజులు అనేవి ఉండట్లేవు. ఇంకా మా పిల్లలకైతే వన్ ఇయర్ ఒక డ్రెస్ ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొంటే వన్ ఇయర్కి ఎక్కువ తొడగలేకపోతున్నా. ఇంకా అవి గుడ్డికాయ పడ్డము, ఇంకా పిల్లలు కూడా ఏ ఊకే మట్టిలో దుమ్ములో ఆడుతుంటారు కదా, మాది పల్లెటూరు అండి. ఇంకా బండలంటూ అన్ని దిక్కుట్లు ఏముండవు, గచ్చు నేల అదంతా ఉంటుంది అన్నట్టు. కొంచెం డస్ట్ ఎక్కువ అయిపోయి తొందరగా పాడు చేస్తుర్రు. ఇంకా ఆటలాడడం వల్ల ఒకరు బట్టలు ఒకరు గుంజుకోవడము అట్లా తొందర చినిగిపోతున్నాయి అన్నట్టు రెడీమేడ్వి. ఇట్లా నేను స్టిచ్ చేసినవి అయితే ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి ఇప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కింద కుట్టిన డ్రెస్సులు కూడా ఇప్పుడు ఉన్నాయి. అంటే వేసుకుంటారు డైలీ వేర్కి, రోజు స్కూల్కి పోయి వచ్చి యూనిఫామ్ ఇప్పంగానే కలర్ డ్రెస్ వేసుకుంటారు కదా, అవి నేను కుట్టినే వేసుకుంటారు అవి. ఇంక ఇట్లా శారీస్ మిగిలి నేను మిగిలిపోయిన శారీస్, నా శారీస్ అయితే కట్టుకున్నవి అయితే పిల్లలకు కుట్టనండి, ఇంకెందుకో నాకు నచ్చదు. డైలీ వేర్కి కుట్టినా కూడా ఒక కొత్త శారీని ఓపెన్ చేస్తాను. ఇంకా పిల్లలు కదా ఏమో తెలియదు, ఇక నాకు కట్టుకున్నవి ఇంక నాకు మళ్ళీ కుట్టబుద్ధి కాదన్నట్టు. ఎట్లాగ నేను బ్లౌజ్ కుట్టుకుంటా కదా, మళ్ళీ నేనే డైలీ వేర్ చేసుకుంటే అయిపోతుంది అనుకుంటా. నాకు నచ్చినా నచ్చకున్నా ఇంకా ఆ శారీని నేనే ఓపెన్ చేసిన అంటే నేనే కట్టుకుంటా అన్నట్టు. పిల్లలకైతే సపరేట్గా మళ్ళీ ఒక శారీ తీసుకొని, ఎందుకంటే న్యూది కుట్టినాం అనుకోరి, ఎంత రిస్క్ తీసుకొని వన్ అవర్ టూ అవర్స్ చాలా టైం పడుతుంది. అంత టైం రిస్క్ తీసుకొని కుడితే చాలా రోజులు ఉండాలి కదా. ఇంకేదో కట్టేసినవి కుట్టినాం అనుకో తొందర పాడైపోతాయి అనేసి ఏమో నా ఉద్దేశం అట్లా. నేనైతే కొత్తవి తీసుకొని ఇట్లా కుడతా అన్నట్టు. ఇది న్యూ శారీనే, ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ శారీ. లైనింగ్కి వచ్చేసి ఎంత ట్వంటీ రూపీస్కి మీటర్ లైనింగు. దీనికి ఎంత అంటే కింద వచ్చేసి టూ మీటర్స్ పెట్టిన, పైన బాడీకి వన్ మీటర్ పట్టింది. మొత్తం త్రీ మీటర్స్ లైనింగు అంటే సిక్స్టీ రూపీస్ అన్నట్టు. లైనింగ్కి సిక్స్టీ రూపీస్, త్రీ హండ్రెడ్ శారీకి. త్రీ సిక్స్టీ రూపీస్కి మా పెద్ద పాపకైతే అస్సలు డ్రెస్ కూడా రాదండి. షాప్కి పోయి త్రీ హండ్రెడ్ డ్రెస్ ఇవ్వమంటే ఎవ్వరు ఇయ్యరు. వెళ్ళిపోమ్మా ఎవరు నువ్వు, అసలు త్రీ హండ్రెడ్ జనరేషన్లు ఉన్నావా ఇప్పుడు అని అంటారు అన్నట్టు. అంటే మా పెద్ద పాప కొంచెం పెద్దగా ఉంటుంది కదా, టెన్ ఇయర్స్ పాప. టెన్ ఇయర్స్ పిల్లలకి ఫైవ్ హండ్రెడ్ కంటే మా సైడ్ ఇంకా లైనింగ్ వేయని కాటన్స్ ఆ ఫ్రాక్స్ వస్తాయి, కానీ లైనింగ్ వేసినవి కొంచెం మంచిగా అయితే అస్సలు రావన్నట్టు. ఇంకా నేను లైనింగ్ వేసుకొని న్యూ శారీని ఇట్లా స్టిచ్ చేస్తున్నట్టు. నాకైతే ఇట్లా బాగా నచ్చుద్దండి. మా పిల్లలకి దాదాపు అన్నీ నేనే స్టిచ్ చేస్తుంటా. ఇంకా వీడియోస్ అంటే అన్ని ఫ్రాక్స్ నేను వీడియో చేయలేకపోయినా, వీడియో చేయడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇది ఎడిటింగ్ చేయాలి, ఇదంతా షూట్ చేయాలి, చాలా రిస్క్ నెట్ అయిపోతుంటుంది, అంత రిస్క్ ఉంటుంది. ఇంకా అన్నీ చేయలేను అన్నట్టు. ఇంకా ఏదో ఒకటి కొంచెం చూద్దాం ఇది చేద్దాము అని నాకు అనిపించినప్పుడు వెంటనే అది వీడియో షూట్ చేసుకొని ఇట్లా ఎడిటింగ్ చేసి మీకు పోస్ట్ చేస్తూ ఉంటా అన్నట్టు. ఇప్పటి నుంచి అయితే ఇంకా ఇంతకుముందు నేను ఛానల్ లేనప్పుడు ఎక్కువ కుట్టిన అన్నట్టు. ఇంకా ఛానల్ వచ్చినాక ఇంకా ఛానల్లో పెడితే బాగుంటుంది కదా అని మైండ్ కూడా వస్తుంది. అట్లా ఆ ఉద్దేశంతో ఇది నేను ఇట్లా వీడియో తీసుకుంటూ షూట్ చేసిన. చూడండి, ఇదైతే మీకు నా వాయిస్ వినడమే కాదు కానీ ఇక్కడ నేను స్టిచ్ చేసేది చూస్తే మీకు సబ్జెక్ట్ అర్థమైద్ది. నేను ఇక్కడ ఏం చేసిన, బోట్ నెక్కి మొత్తం మనకు ఎట్లయితే కట్ చేసినో దాన్ని లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసిన అన్నట్టు. రెండింటిని జాయింట్ చేసి ఇక్కడ చూడండి నెక్ పీస్ తీసుకుంటున్నా. నెక్కి నేను ఒక సింపుల్ నెక్, ఒక సింపుల్గా ఒక నెక్ డిజైన్ చేద్దాం అనుకున్నాండి. ఇంకా పిల్లలు కదా, ఏదో ఒక నెక్స్ నార్మల్గా ఉంటే ఇంకేం బాగుంటుందిలే, కొంచెం ఏదన్నా కొంచెం లైట్ డిజైన్ అట్లా ట్రై చేసిన. ఇదిగో ఈ విధంగా అయితే నెక్ తీసుకున్నాండి. ఇంకా మీకు నచ్చిందా నచ్చలేదా నాకు తెలియదు కానీ ఇంకేమో చూద్దాం, కొంచెం ఏదో ఒక నెక్ పెట్టాలి, కొంచెం డిజైనబుల్గా మంచిగా ఉండాలి. హ్యాండ్స్ అయితే సూపర్గా పెట్టిన, ఎంత బాగున్నాయి అంటే హ్యాండ్స్ మస్తు, మా పిల్లలకు కూడా బాగా నచ్చినాయి అన్నట్టు. నెక్ అయితే ఈ విధంగా పెట్టినండి. ఈ ఫస్ట్ ఈ విధంగా లైనింగ్ మనము నెక్ ఎంత ఉందో అంత చూసుకోవాలి. నెక్ని మడిచి ఇట్లా నెక్ని ఒకసారి అయితే మార్కర్తో ఖచ్చితంగా ఇట్లా రౌండ్ గీసుకోండి. ఈ షేప్ కుట్టాలంటే ఈ విధంగా కుట్టాలి. మధ్యలో ఒక్కొక్క టక్ ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాతకి మెయిన్ పీస్ని లైనింగ్ పీస్కి ఏం చేస్తారంటే అటాచ్ చేయండి. ఫస్ట్ రెండు వైపులా ఇట్లా రౌండ్ గీసుకొని మన నేను ఇక్కడ చివరి సైడ్ మార్కింగ్ వేస్తున్నా కదా, ఆ సింబల్కి ఒక స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాతకి ఫల్టా తీయాలన్నట్టు. నేను చూడండి వీడియోలో చూస్తుంటే మీకు అర్థమైపోతుంటుంది సబ్జెక్టు. ఇంకా ఏదైనా స్టిచ్చింగ్ ఎప్పుడైనా చూస్తేనే బాగా అర్థమైద్దండి. చెప్తూ ఉంటే చూస్తూ ఉంటే బాగా అర్థమవుతుంటుంది. చూడంది ఇట్లా కుట్టు, ఇట్లా రౌండ్ షేప్ తీసుకో అట్లా చెప్తే మాత్రం అస్సలు అర్థం కాదు. ఖచ్చితంగా చూడాలి, కండ్లతో చూస్తేనే వస్తుంది స్టిచ్చింగు. కండ్లతో చూడకుండా వింటే మాత్రం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంటారు, అర్థం కాదు, సబ్జెక్ట్ అనేది అర్థం కాదు. చూడాలి ఖచ్చితంగా, చూస్తేనే అర్థమవుతుంది. అయితే చూడండి, మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకొన్ని చూడండి, నేను ఆ షేప్లో ఒక కుట్టు వేసిన, రివర్స్ తీసిన, రివర్స్ తీసి దాని మించి ఒక సన్నగా ఒక కుట్టు వేస్తున్నా. ఇంకా డబల్ స్టిచ్ కూడా వేసుకుంటే అణిగిపోయినట్టు మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంకా ఐరన్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, బక్రం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం ఏదైనా సరే డిజైన్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి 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 అట్లా చేస్తూ ఉంటే సూపర్గా వస్తుంటుంది అన్నట్టు. ఇంకా ఓపిక ఉండాలి టైలరింగ్లో. మెయిన్ ఏంటంటే ఎక్కువ పేషెన్స్ ఉండి ఎక్కువ ఓపికతో చేస్తే బాగా కుదిరిపోతాయి అన్నట్టు. ఈ డ్రెస్ అయితే చాలా సూపర్ సూపర్ సూపర్గా వచ్చిందండి. మా పిల్లలకు బాగా నచ్చింది. ఇద్దరికి కుట్టిన, ఇంకో అమ్మాయికేమో గ్రీన్ కలర్ కుట్టిన, ఈమెకేమో రెండు శారీస్, ఒక్కొక్క శారీ ఒక్కొక్కరికి కుట్టిన. అంటే త్రీ సిక్స్టీ ఒకరికి అన్నట్టు, త్రీ సిక్స్టీ ఒకరికి. అయినా పర్లేదు, కొంతే కూడా పైసలు అవుతాయి కదా. నేను ఇప్పుడు త్రీ సిక్స్టీ అని క్యాల్కులేషన్ చేస్తే షాప్కి వెళ్ళి కొనుక్కున్నా కూడా గవే పైసలు అవుతాయి. కానీ నాకు కాకపోతే ఏంటంటే ఇక్కడ నాకు రిస్క్ అయిపోయింది. రిస్క్ అయినా కూడా త్రీ సిక్స్టీకి నాకు షాప్లో ఇంత మంచి డ్రెస్ అయితే రాదు, ఇంకా కొంతే చాలా డబ్బులు అయిపోతాయి అన్నట్టు. రిస్క్ అయినా కూడా రిస్క్ తగ్గట్టుగా నేను మనీ సేవ్ చేసినట్టు అయిపోయింది. ఈ విధంగా కుట్టుకున్న దాన్ని ఈ విధంగా నెక్కుకి జాయింట్ చేసుకోవాలండి. చూడండి నేను ఏ విధంగా జాయింట్ చేస్తున్నానో. మంచి మరల ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకురు అనుకోండి, పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకొని దాన్ని రివర్స్లో తీయడం ఉంటుంది. చూడండి మీకు వీడియో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. నేను చెప్పడం కంటే మీరు చూస్తుంటేనే బాగా అర్థమవుతుంది. నెక్కు అయితే నేను కుట్టిన పీస్ని ఈ విధంగా జాయింట్ చేసినండి. జాయింట్ చేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇదంతా నెక్ ఎక్స్ట్రా పీస్ అంతా కటింగ్ చేసేసుకుందాము. కటింగ్ చేసుకొని రౌండ్ నెక్స్కి డబ్బా నెక్స్కి ఎప్పుడైనా సరే చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇవ్వకుంటే నీట్గా రౌండ్ తిరగదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చిన తర్వాతకి ఇదిగో చూడండి ఎంత వండర్ఫుల్గా వచ్చింది కదా షేపు. మీకు ఇంకా దీనిపై నుంచి ఒక కుట్టు వేసేసుకోవడమే. ఈ డిజైన్ అని కాదు, ఇంకేదైనా ట్రై చేసుకోవచ్చు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటే బాగుంటుంది అన్నట్టు. ఇది శారీ మొత్తం ఒకేలాగా ఉంది కాబట్టి నేను నెక్ డిజైన్ ఇంకేం చేయాలి అనేది ఆలోచించలేకపోయినా. కొంచెం పట్టు పట్టులాగుండి కొంచెం ఆర్గంజా శారీస్ అట్లాంటి వాటికి డిజైన్స్ ఇంకా బాగా చేయొచ్చు అన్నట్టు నెక్స్. నాకు ఇది సిల్క్ కదా, డైలీ వేర్కి కదా అనేసి హెవీగా ఏం చేయలేదండి, మామూలుగా చేసేసిన. పాదం మటుకు రెండో కుట్టు కూడా వేసుకోండి. ఒక స్టిచ్ అస్సలు వేయకండి, ఒక స్టిచ్ వేస్తే అసలు లుక్ ఉండదు, బాగుండదు. డబల్ స్టిచ్ రెండు రెండు స్టిచ్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే వెనుక భాగం ఉంటుంది కదా, బోట్ నెక్ కుట్టుకున్న భాగం కూడా జాయింట్ చేసుకుందాము. షోల్డర్స్ షోల్డర్స్ రెండు ఇలా పెట్టేసి ఒకదాని మీద ఒకటి చూడండి. నెక్స్ట్ అయితే షోల్డర్స్ ఇట్లా జాయింట్ చేసిన తర్వాతకి డబల్ స్టిచ్ చేసుకోండి. షోల్డర్స్ ఎప్పుడైనా డబల్ చేసుకోవాలండి, ఏదైనా సరే డబల్ చేసుకుంటేనే లుక్ గట్టిగా ఉంటుంది అన్నట్టు. కుట్టు డబల్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఏం చేస్తామంటే హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాము. ఇక్కడ ఎక్స్ట్రా ఏమన్నా పీసులు ఉంటే కటింగ్ చేసేసుకొని, నెక్స్ట్ నేను ఫ్రంట్ డాట్స్ వేయట్లేనండి. ఫ్రంట్ డాట్స్ వేయకుండా చిన్నగా ప్రిన్స్ కట్ ఇస్తున్నా, లైట్గా షేప్ లేకుండా, ఇంకెక్కువ కాకుండా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తక్కువ కుట్టాలి. పిల్లలు కదా, పెద్దవాళ్ళకైతేనేమో ప్రిన్స్ మంచిగా తీసుకోవాలి, కానీ ఇంకేమే చిన్నామ కాబట్టి లైట్గా ప్రిన్స్ తీసుకుంటున్నా. ఇట్లా లుక్ బాగుంటుంది అనేసి ఇట్లా ప్రిన్స్ కట్ తీసుకుంటున్నా అన్నట్టు. ఫ్రంట్ చూడడానికి కూడా లుక్ మంచిగా అనిపిస్తుంది ప్రిన్స్ కట్ అనేది, అందుకే నేను ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ కట్ పెట్టేసుకుంటున్నా. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇలా ప్రిన్స్ కట్ అయితే ఈ విధంగా కుట్టుకోండి. నేను చూపిస్తున్నా కదా, చూపించిన విధంగా కుట్టండి. ఇంకా వీడియో అయితే క్లారిటీగా చూపిస్తున్నాండి, మీరు మంచిగా అర్థం చేసుకొని మంచిగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. నెక్స్ట్ ఏం చేస్తామంటే సైడ్స్కు ఉన్న ఏమన్నా ఎక్సెస్ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అవన్నీ కటింగ్ చేసేసుకొని హ్యాండ్స్ చేతులు ఉంటాయి కదా, చేతులు కుట్టేసుకోవాలన్నట్టు. చేతులు కుట్టుకోవాలంటే ఫస్ట్ నేను నార్మల్ చేతులు కాదండి, ఇవి బుంగా చేతులు కుట్టాలనుకుంటున్నా. ఇంకా కింద బుంగ, కింది వైపు బుంగ, పై వైపు బుంగ, బెలూన్ హ్యాండ్స్ అంటారు వీటిని, బెలూన్ హ్యాండ్స్ అన్నట్టు. బెలూన్ హ్యాండ్స్ కుట్టాలనుకుంటున్నా. చాలా బాగుంటాయండి బెలూన్ హ్యాండ్స్ అయితే, ఎక్సలెంట్గా ఉంటాయి చూడడానికి, లుక్ హెవీ లుక్ బాగుంటుంది. అయితే ఎప్పుడైనా సరే మీరు బెలూన్ హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఏం చేయండి అంటే, నేను ఒక మంచి టిప్ చెప్తానండి దీంట్లో. బెలూన్ హ్యాండ్స్కి లైనింగ్ వేయకుండా శారీలో క్లాతే ఉంటుంది కదా, ఆ క్లాత్ని డబల్ తీసుకోండి. అట్లా బుంగ బాగా వస్తుంది, మంచిగా లుక్ కూడా బాగా అనిపిస్తుంది. ఇట్లా లూజ్ లూజ్ ఉంటుంది, అట్లా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. నేనైతే సింగిలే తీసుకున్నా, కాకపోతే లైనింగ్ ఏమేయలేదు అన్నట్టు. వేసుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే వేసుకోవడం కంటే ఇవే డబల్ లేయర్ లెక్క తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు. అట్లా లుక్ బాగా వస్తుంది, హెవీ లుక్ వస్తుంది. ఒకవైపు కింది వైపు కుచ్చి పెట్టుకున్నాం కదా, ఇలా చిన్న చిన్న కుచ్చి పెట్టుకోండి, పెద్ద కుచ్చి వద్దు, అస్సలు బాగుండదు. బెలూన్ హ్యాండ్స్కి ఇట్లా చిన్న చిన్న కుచ్చి, కింది వైపున కుచ్చి, పై వైపున కుచ్చి. ఇవైతే న్యూ మోడల్ అండి, కొత్తగా వస్తున్నాయి ఈ మోడల్స్. ఇంకా రెండు హ్యాండ్స్కి ఇట్లనే ప్రిపేర్ చేసుకోండి. పైన వైపు కూడా ఇదిగో నేను చూపిస్తున్నా చూడండి, ఒక చిన్న పుల్లని తీసుకొని ఈ విధంగా చిన్న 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 చిన్నగా కొంచెం కొంచెం లోపలికి మడుచుకుంటూ ఈ విధంగా మొత్తము హ్యాండ్ మొత్తం ఇట్లనే చేసుకోవాలి. వీడియో అయితే ఫుల్గా చూడండి, లెందిగా ఉందనుకోకండి. వీడియో ఏదైనా సరే ఫుల్గా చూస్తేనే మీకు సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది, మీకు ఎట్లా కుట్టాలి అనే విషయాలు కూడా తెలుస్తాయి అన్నట్టు. మీరు చూడండి, మీరు చూసి నన్ను సపోర్ట్ చేస్తే వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి నేను ఇంకా ముందుకు వెళ్తానండి. ఛానల్లో గ్రోత్ నాకు ఇంట్రెస్ట్ రావాలంటే మీకు వ్యూస్ పెరగాలి. నాకైతే లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావట్లేవు, ఇంకా వస్తాయేమో చేస్తుంటే చేస్తుంటే వస్తుండొచ్చు. కానీ నాకు సబ్స్క్రైబర్స్ ఉన్న సబ్స్క్రైబర్స్ అందరు చూసినా కూడా మంచి వ్యూస్ వస్తాయి, కానీ నా సబ్స్క్రైబర్స్ నా వీడియో చూడట్లేరు ఏమో. Thank you. అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు, అందుకు thanks చెప్పొచ్చు, కానీ ఆ వీడియో కూడా చూస్తే ఇంకా వండర్ఫుల్ thanks ఉండన్నట్టు. ఇంకా వీడియో చూస్తే చేసుకున్న సబ్స్క్రైబర్స్ చూసిరు అనుకోండి, మంచి ఛానల్ మంచి గ్రోత్లో ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా హ్యాండ్ని నేను ప్రిపేర్ చేసిన అండి. చూడండి హ్యాండ్ ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది ఈ హ్యాండ్. ఈ విధంగా ప్రిపేర్ చేసిన హ్యాండ్ ఏం చేస్తామంటే ఉంది కదా, ఇదేమంటారు బాడీ, ఆ బాడీకి ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. బాడీకి ఇక్కడ ఈ విధంగా ఎక్కువ తక్కువలు అవన్నీ తీసేసుకొని మంచిగా అటాచ్ చేసుకోవాలి. చూడండి నేను ఎట్లా ఇంకా హ్యాండ్ని అటాచ్ చేయడం మీకు తెలిసిన వాళ్ళైతే చూడండి, తెలియని వాళ్ళైనా సరే ఈ చివరి నుంచి ఆ చివరికి సేమ్ బుంగలు ముడతలు పోకుండా ముడతలు లేకుండా కొంచెం సైడ్కి అటు ఇటు అనుకుంటూ అనుకుంటూ ఆ విధంగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేయండి. మంచిగా కొంచెం ఎటువంటి తేడాలు రాకుండా చేసుకోండి. లూజ్ లూజ్ బుంగ కదండి, కొంచెం ముడతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సర్దుకుంటూ సర్దుకుంటూ క్లాత్ని నీట్గా ఓపిక్గా శ్రద్ధగా సర్దుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేయండి. రెండు వైపులా స్టిచ్ చేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేయాలంటే మనము ఇంకా లేయర్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవాలి. లేయర్స్ అన్ని లేయర్స్ లేయర్స్ ఎట్లా కుట్టుకోవాలో కూడా చూపిస్తా చూడండి. నెక్స్ట్ లేయర్స్ కుట్టడమే చూపిస్తా. లేయర్స్ కుట్టిన అదంతా తీసుకొచ్చి బాడీ పార్ట్కి జాయింట్ చేయాలన్నట్టు ఫైనల్గా. అట్లా లేయర్స్ కుట్టినవన్నీ బా బాడీ పార్ట్కి ఏ విధంగా చేయాలో చూపిస్తా. ఇంకా వెయిట్ చేసుకుంటూ నా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు చూసి సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఈ విధంగా తర్వాతకి హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక మంచి ఫ్రాక్ లేయర్ ఫ్రాక్ డిజైన్ చేసిన అండి. ఈ ఫ్రాక్ చాలా బాగుంటుంది పిల్లలకి. ఒక శారీ మొత్తం ఫ్రాక్ని కట్ చేసి కుట్టినన్నట్టు. కటింగ్ అయితే నా ఛానల్ లైవ్లో ఉంటుంది చూడండి. స్టిచ్చింగ్ అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాండి, అందరూ చూడండి. ఇదిగో త్రీ లేయర్స్ ఇవి. ఒక్కొక్క లేయర్ ఫస్ట్ చిన్నగా ఉన్న లేయర్ వచ్చేసి ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత ఇంకొంచెం పెద్దగా ఉంటుంది రెండో లేయరు, థర్డ్ లేయరు ఇంకా చాలా పెద్దగా ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ అయితే ఇదిగో చిన్నగా ఉన్న ఫస్ట్ లేయర్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న కుర్చీలు పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తే ఫ్రాక్ మొత్తం మంచిగా అర్థమైద్ది అన్నట్టు. ఇంకా మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు అస్సలు అర్థం కాదు. ఈ విధంగా త్రీ లేయర్స్ తీసుకుంటాం కదా. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న, నేను ఒక చిన్న పుల్ల తీసుకున్నా, అదైనా ఏం లేదు, మీకు చిన్న చిన్నగా పెట్టుకోండి ఈ కుర్చీ అనేది. ఎందుకంటే శారీ మొత్తం ఒకటే ఫ్రాక్ కుట్టాం కాబట్టి గేర్ బాగా వస్తుంది. ఇట్లా చిన్న చిన్న కుర్చీ పెడితే లుక్ కూడా బాగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా తీసుకున్న తర్వాతకి ఒక ఒక సైడ్ అయితే అయిపోయిందండి. ఒక ఒకటి కుట్టడం అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తామంటే రెండోది రెండో లేయర్ తీసుకొని సేమ్ అదే విధంగా చిన్న చిన్న కుర్చీ పెట్టుకోవాలి. సేమ్ ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్కి ఎట్లనైతే కుర్చీ పెట్టుకున్నామో సెకండ్ లేయర్ కూడా ఈ విధంగా, థర్డ్ లేయర్ కూడా సేమ్ అదే విధంగా యాజ్ టీజ్గా పెట్టాలి. కుర్చీ పెట్టిన వాటిని ఏ విధంగా జాయిన్ చేయాలో నేను చూపిస్తా. వీడియోని అయితే చూస్తూ ఉండండి, ఎవరు స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఎప్పుడైనా సరే స్టిచ్చింగ్ వీడియోలు, కటింగ్ వీడియోలు కరెక్ట్గా మొత్తం చూస్తేనే పర్ఫెక్ట్ అర్థమవుతాయి. ఇంకా చూసి కూడా వెంటనే క్యాచ్ చేసి కుట్టగలుగుతారు మీరు. మీకు చూడడము, చూస్తూ వింటూ ఉంటే ఖచ్చితంగా ఒక మైండ్లో ఒక అవగాహన వస్తుంది అన్నట్టు. ఈ విధంగా స్టిచ్ అయిపోయిన తర్వాత ఇట్లా ప్రిల్స్ కుర్చీలు పెట్టడం అయిపోయిన తర్వాతకి ఏం చేస్తారంటే ఫస్ట్ కుర్చీలు పెట్టిన భాగాన్ని తీసుకొని ఇట్లా రెండోసారి కుర్చీలు పెట్టినవి ఉంటాయి కదా, వాటికి జాయింట్ చేసుకోవాలన్నట్టు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇది ఉంది కదా, నాకు ఈ క్లాత్ కొంచెం నచ్చలేదు అన్నట్టు, అందుకే నేను తీసేస్తున్నా. ఇది శారీ అని చెప్పిన కదా, ఫ్రాక్ కుట్టిన తర్వాత అసలు ఇది శారీ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది. ఫైనల్ లుక్ కూడా మీరు చూద్దురు కానీ చూడండి, ఇది శారీ లాగా కూడా అనిపించదు, అసలు క్లాత్ తీసుకొని కుట్టిరు కావచ్చు అనే అనే విధంగా అనిపించింది. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఫ్రాక్ అయితే. ఈ విధంగా కుట్టిన దానికి ఏం చేస్తామంటే సెకండ్ లేయర్ కూడా నేను ఇట్లా శారీలో వచ్చిన చిన్న అంచు వచ్చింది, నాకు అంచు అనేది అంతగానం నచ్చలే అన్నట్టు. మీ ఇష్టం ఉంచితే ఉంచుకోండి కానీ నాకు నచ్చలేదు అన్నట్టు అంతే. ఇంకా ఈ విధంగా ప్రిల్స్ అన్నీ ఇంకా సెకండ్ వన్కి, థర్డ్ వన్కి ఇట్లా అన్నిటికీ ఇట్లా లేయర్స్ పెట్టుకున్న తర్వాతకి జాయింట్ వేసుకోవడం కూడా చూపిస్తుంటా చూడండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ చూడట్లేరు, మీరు చూస్తే నాకు మంచి ఏమంటారు ఈ విధంగా జాయింట్ చేయండి. మీరు చూస్తే నాకు ఇంకా చేయాలి, ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలి అన్నది మంచిగా వస్తుంది అన్నట్టు. తిరలా మరలా చూసుకోండి, తిరగలేది మరగలేది, ఫ్లవర్స్ ఎటు తిక్కున్నాయి ఎట్లా ఎట్టుకున్నాయి చూసుకొని ఈ విధంగా ప్రిల్స్ పెట్టింది పెట్టిన వైపు ఈ విధంగా జాయింట్ చేయాలి. చూడండి జాయింట్ చేసిన నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా ఇలా ప్రిల్స్ పెట్టిన దాన్ని ఫస్ట్ లేయర్కి ఈ విధంగా అటాచ్ చేసుకోండి. అటాచ్ చేసుకొని పూర్తిగా కుట్టండి. చివరి లేయర్ కూడా ఫస్ట్ కుర్చీలు పెట్టేసి ఇంకా రెండో వైపు కుర్చీలు పెట్టని వైపు ఉంటుంది కదా, అటువైపు ఇంకో ఇంకొక దాన్ని జాయింట్ చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా కనుక జాయింట్ చేసుకుంటే ఫుల్ ఎంత బాగుంటుందంటే గేర్ బాగా వస్తుంది అన్నట్టు. ఇట్లా చేయడం వల్ల గేర్ ఎక్కువ వస్తుంది. గేర్ అంటే వెడల్పు, ఇట్లా పిల్లలు రౌండ్ తిరిగినా కూర్చున్న పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఈ మోడల్ ఫ్రాక్. కుట్టడం అయితే చాలా కష్టం అండి, చాలా టైం తీసుకుంటుంది. ఇంకా పిల్లలకి ఒక టూ అవర్స్ అట్లా తీసుకుంటుంది అన్నట్టు. ఎందుకంటే లేయర్స్ అన్నీ స్టిచ్ చేయాలి, చాలా టైమే పడుతుంది. మామూలు ఫ్రాక్ల కంటే ఈ ఇట్లా లేయర్స్ కుట్టడము కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ప్రిల్స్ పెట్టడము, జాయిన్ చేయడము ఇదంతా కొంచెం కష్టంగానే ఉన్నా కూడా చూడడానికి మాత్రం చాలా మంచి లుక్ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా చూడండి, నేను ఎంత నీట్గా సర్దుకుంటూ స్టిచ్ చేస్తున్నానో మీరు కూడా ఆ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. ఇంకా ఇట్లా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇట్లా త్రీ లేయర్స్ను కూడా ఇదే విధంగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే స్టిచ్చింగ్ చేసుకోండి. స్టిచ్చింగ్ ఎప్పుడైనా అందరికీ చాలా ఈజీగా ఉంటుందండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. మీకు నేర్చుకోవాలన్న ఆశ, ఆసక్తి, పట్టుదల ఉన్నదంటే ఖచ్చితంగా వస్తుంది, రాదు అనేది ఏముండదు, కన్ఫామ్ వస్తుంది. కాకపోతే ఇంట్రెస్ట్ ఉండాలి. చూడండి, థర్డ్ దాన్ని కూడా ఈ విధంగా, థర్డ్ దాన్ని సెకండ్ లేయర్కి ఈ విధంగా జాయింట్ చేసిన. జాయింట్ చేసేటప్పుడు మీరు చూసినట్టయితే మీరు చూసిన దాన్ని చేయగలుగుతారు అన్నట్టు. చూస్తే మీకు ఈ విధంగా జాయింట్ చేయాలా అనే విషయం మీకు తెలుస్తుంది, చూస్తేనే తెలుస్తుంది కదండి. ఈ విధంగా కింద వైపు మొత్తం నేను కుట్టు వేసుకున్నా. ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు. నాకు ఓవర్లాక్ మిషన్ ఉంది కానీ అది ఏమంటారు దాన్ని చైన్ ఊడిపోయింది అన్నట్టు, ఇంకా నేను ఆ చైన్ పెట్టించుకోలేదు. పెట్టించుకున్న తర్వాతకి ఇంకా వేరే ఫ్రాక్స్కి చేయొచ్చులే అని ఇట్లయినా సరే సన్నగా కింది వైపు సన్న పట్టీలా కుట్టినా కూడా లుక్కే ఉంటుంది. ఓవర్లాక్ చేస్తే ఆ లుక్ వేరే ఉంటుంది అన్నట్టు. అసలు ఇది శారీ అంటే నమ్మే విధంగా లేదు, అంత బాగా వచ్చింది ఫ్రాకు. ఫైనల్గా కూడా మీకు చూపిస్తా, చూద్దురు. కొంచెం టైం ఉంది, ఇంకా లైనింగ్ అటాచ్ చేసుకొని ఫ్రాక్ యొక్క పై భాగాన్ని చేసేసుకోవడమే, చాలా తొందరనే అయిపోతుందండి. చూడండి, ఇంకా ఈ విధంగా అయిన తర్వాతకి నెక్స్ట్ ఏంటంటే మీకు పై పార్ట్ కుట్టడం పెట్టినా పెట్టినట్టుంది. సరే ఓకే, పై పార్ట్ కూడా నేను చూపిస్తా. ఇది ఇది చూడండి, కింది లే కింది భాగం అయితే ఇదండి, పై భాగం కూడా నేను చూపిస్తా వీడియో. పై భాగము పైజామ్ కుడతాం కదా, సేమ్ అదే విధంగా అది కూడా నేను చెప్తా, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ కింది వైపుది ఈ విధంగా చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. కింద ఇంత లైనింగ్ కొంచెం రెండు మీటర్ లైనింగ్ తీసుకున్న రెండున్నర మీటర్ తీసుకున్న సరిపోతుంది అన్నట్టు. ఏజ్ని బట్టి చాలా పెద్దవాళ్ళకైతే టూ అండ్ హాఫ్ తీసుకోండి, పిల్లలకైతే టూ మీటర్స్ అట్లా తీసుకోండి. శారీ మొత్తం చిన్నపిల్లలకు కుట్టొచ్చు, పెద్దవాళ్ళకు కూడా కుట్టొచ్చు అన్నట్టు. ఇంకా వాళ్ళకు బాగుంటుంది, గేర్ మొత్తం వచ్చేటట్టు కుట్టొచ్చు. లైనింగ్ మాత్రం తక్కువే తీసుకోండి. ఇంత శారీ తీసుకున్నంత లైనింగ్ తీసుకోవాలంటే ఇంక మనకు చాలా మనీ అయిపోతాయి, అట్లా రిస్క్ ఎక్కువ, ఇంకా అంత వద్దులే కానీ టూ మీటర్స్ అయితే తీసుకోండి. టూ మీటర్స్ తీసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే చూడండి, లేయర్ ఫ్రాక్ మొత్తం ఇలానే జాయింట్ చేసుకోవడం అయితే ఇదిగో నేను వీడియోలో చూపించినట్లుగానే జాయింట్ చేసుకోండి. చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే మనము బాడీ పార్ట్ కుట్టుకున్నాం కదా, బాడీ పార్ట్ కుట్టుకున్న బాడీ పార్ట్ని ఏం చేస్తారంటే ఇదిగో చూడండి, నేను ఒక సైడు కుట్టు వేసుకోండి, ఒక సైడ్ అయితే కుట్టు వేసేయండి. ఈ పైన బాడీ పార్ట్ కూడా నేను వీడియో తీసినండి, చూపిస్తా అది కూడా. ఇంకా పైన బాడీ అంటే దాదాపు మీకు కుట్టొచ్చు అనుకుంటున్నా నేను, మరి కుట్టొచ్చా కుట్టరాకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను చెప్తాను, చూపిస్తాను. ఈ విధంగా ఒకవైపు కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాతకి ఇది మొత్తం లంగాలాగా కూడా లంగా పట్టి కూడా పెట్టి కుట్టుకోవచ్చు, కానీ ఇంకా నేను ఫ్రాక్నే కుడుతున్నాను అన్నట్టు. దీన్ని మొత్తం ఈ విధంగా జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసుకొని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే మొత్తం పూర్తిగా జాయింట్ చేసేయండి. ఎంత బాగుంటుందంటే ఇంకా ఫైనల్గా ఇలా జాయింట్ చేసి రివర్స్ తీసుకొని మా పాపకు వేసి కూడా చూపిస్తా చూడండి. వీడియో అయితే ఎంత ఎంత బాగుందో ఫ్రాక్ అయితే. ఇంకా వీడియోలో చూస్తేనే అట్లా ఉంది కదా, ఇంకా వేసుకున్న తర్వాతకి ఇంకా అద్భుతంగా ఉంది అన్నట్టు, చాలా బాగుంది. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఏంటిది బాడీ పార్ట్కి ఈ ఈ లేయర్స్ ఈ లేయర్స్ బాడీ పార్ట్కి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా చూడండి, నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న క్లిప్స్ పెడుతున్నా అనుకోకండి, మీకు చిన్న చిన్నగా పెడితే అర్థమైద్ది అనేసి నేను చిన్న చిన్నగా పెడుతున్నా. ఇది only ten minutes eleven minutes వీడియోని మొత్తం ఫుల్గా వాచ్ చేయండి, మీకు కరెక్ట్గా మంచిగా తెలుస్తుంది అన్నట్టు. ఇంకోటి కూడా నేను క్లారిటీగా ఇంకొక వీడియో కూడా చేస్తా వీలైతే, ఇదే లేయర్ ఫ్రాక్ మీద ఇంకో వీడియో కూడా ఇంకా ఇంకా క్లియరెన్స్గా తీసిన తీస్తా. మీకు ఇది చూసిరంటే దాదాపు దీంట్లో చాలా పర్ఫెక్షన్ ఉంటుంది. డబల్ స్టిచ్ చేసుకోండి, ఖచ్చితంగా డబల్ స్టిచ్ చేయాలండి, సింగిల్ అస్సలు వేయొద్దు. డబల్ స్టిచ్ చేస్తేనే బాగుంటుంది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే. డబల్ స్టిచ్ వేయండి, రెండు సార్లు కుట్టుకోండి. రెండు సార్లు కుట్టుకుంటే అస్సలు ఊడిపోదు అన్నట్టు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. రెడీమేడ్లో కొని వేలకు వేలు కొంత ఉంటాం కానీ చాలా మనీ అవుతుంటాయి. ఇంకా ఇది ఉన్న రోజులు అయితే ఆ రెడీమేడ్లో కొన్నదైతే ఉండదండి, అంత క్వాలిటీగా స్టిచ్చింగ్ చేసుకున్నంతగా కొన్నవి అయితే అస్సలు ఉండవు. ఎందుకంటే మా పిల్లలకు కొన్నవి అయితే అస్సలు ఆగిరావు అన్నట్టు, ఊకే చినిగిపోతూ ఉంటాయి, ఎన్ని కుట్లు వేసినా పోతూనే ఉంటాయి. ఇంక ఇవి మాత్రం ఇదిగో చూడండి, సైడ్కి కూడా మొత్తం కింద నుంచి మీది వరకు సైడ్కి కూడా కుట్టు వేసుకోండి. ఇట్లా మిషన్ మిషన్తో శారీస్తో అయినా సరే మంచి మంచి శారీస్ సెలెక్ట్ చేసుకోండి. డ్రెస్కి ఏది సూటబుల్ ఉంటుంది, ఇది శారీ లాగా అనిపించొద్దు కుట్టిన తర్వాత, ఆ విధంగా కొంచెం మోడల్ ఫ్రాక్స్ అట్లా ఏదైనా మంచిగా డిజైన్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. అసలు కొన్నవంటే కొనలేము ఇంకా ఇట్లా శారీస్తో కుట్టించుకోవడము, మనము వేసుకోవడము అట్లా అలవాటు అయినామంటే అంటే ఎక్కువ రోజులు లైఫ్ ఉంటాయి అన్నట్టు, ఎక్కువ రోజులు తొడగొచ్చు, చాలా రోజులు. ఇంకా పిల్లలకి ఎన్నని కొంతమంది వాళ్ళు ఇంకా స్కూల్కి పోయి రాగానే హాలిడేస్ అప్పుడు చాలా బట్టలు పడుతూ ఉంటాయి. అన్నీ కొనాలన్నా కూడా ఇంకా మనీ అంతా అయిపోతుంటాయి, కానీ అవి ఎక్కువ రోజులు ఉండవు. వీటికి ఒకేసారి ఖర్చు పెట్టినా కూడా మా పిల్లలకైతే ఒక్కొక్క ఫ్రాక్ టూ త్రీ ఇయర్స్ కూడా రెగ్యులర్గా నేను తొడుగుతూనే ఉంటాను అన్నట్టు. అంటే అంత స్ట్రాంగ్గా ఉంటాయి. అదే రెడీమేడ్లో కొన్నాయి వన్ ఇయర్కి అవుట్ అయిపోతాయి. వన్ ఇయర్కి ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పాడైపోతాయి, అస్సలు ఉండవు అన్నట్టు. ఇవి మాత్రం ఒక two years three years three years కింద కుట్టిన ఫ్రాక్స్ కూడా ఇప్పుడు వేసుకుంటారు అన్నట్టు అట్లా. అందుకే నేను ఓన్లీ శారీస్తోనే ఎక్కువ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటా. ఇదిగో చూడండి, ఫైనల్గా అయితే ఫ్రాక్ రెడీ అయిపోయింది, ఇంకేం లేదు. మీరు ఫైనల్ లుక్ చూసి కామెంట్ చేయండి. ఇది శారీ లాగా ఉందా, అసలు బాగుందా, మంచిగా ఉందా? నాకైతే మస్తు మస్తు నచ్చింది, నాకైతే నచ్చింది. ఇంకా మా పిల్లలకు కాబట్టి నాకు నచ్చింది, పర్లేదు బాగుంది. ఓకే అండి, ఇంకా చూడండి ఫైనల్గా అయితే నేను లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు చూపిస్తా చూడండి. ఈ విధంగా వచ్చింది ఫ్రాక్, ఈ విధంగా త్రీ లేయర్స్ చూసారు కదా, త్రీ లేయర్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పెట్టిన, బెలూన్ హ్యాండ్స్, మస్తు లూజ్ హ్యాండ్స్ పెట్టిన, ఇట్లా బాగుంది. మా పాపకు కూడా వేసిన అన్నట్టు, వెంటనే వేసుకోరా ఇంకా కరెక్ట్ సెట్ అయిందా లేదా ఒకసారి చూస్తా అంటే వెంటనే వేసుకొని చాలా బాగుంది మమ్మీ, బాగుంది బాగుంది అంటుంది అని ఇట్లా రౌండ్ తిరుగుతుంది అన్నట్టు. మంచిగా ఉంది ఫ్రాక్ అయితే, ఆమెకు అద్దినట్టు బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నచ్చితే మీరు కూడా స్టిచ్ చేసుకోండి. Bye bye.